నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పోలంపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు పాషా తన కుమారుడు సాహెల్ పుట్టినరోజు ఫిబ్రవరి 29న ఉన్నందున 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చే లీప్ సంవత్సరంలో తన కుమారుని పుట్టినరోజుని పురస్కరించుకొని కొత్తగూడెంలో గల ఆయిషా రిజ్వాన్ అనాథ ఆడపిల్లల పాఠశాలలో అన్నదానం ఏర్పాటు చేశారు. తాను ఈ విధంగా బీదవారిని ఏదో విధంగా ఆదుకుంటూ ఉంటాడు. బీదవారిని ఆదుకోవడంలో ఉన్న సంతృప్తి, ఆనందం ఎందులో ఉండదని, తన కుమారుడు లీప్ సంవత్సరంలో జన్మించినందుకు తాను ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నాడు.
ఏం చదువుతున్నారు? అప్పుడే రాజకీయాల్లోకి ఎందుకు తిరుగుతున్నావే?
अल्लाह रहम का मामला फरमाइए। अल्लाह मदरसे के अंदर जो तालिबात तालीम हासिल कर रहे हैं, अल्लाह इनके ज़हनों को खोल दीजिए, अल्लाह शरह सद्र कर दीजिए। कुरान का अल्लाह इनकी ज़बानों पे अल्लाह पढ़ना आसान कर दीजिए। ए करीम आका करम का मामला फरमाइए, रहम का मामला फरमाइए। जितने मुआविनीन मदरसे का तआवुन करते रहते हैं, अल्लाह उनके मकासिद हसना में कामयाबी अता फरमाइए। अल्लाह इस वक्त हमारे फर्जंद जनाब शफीउल्लाह की तबीयत नासाज चल रही है, अल्लाह उन्हें सेहत कामिला आजिला मुस्तमिल्ला दाइमा अता फरमाइए। अल्लाह उन्हें क़ुव्वत गोयाई क़ुव्वत समाअत अता फरमाइए। ए करम करने वाले अल्लाह करम का मामला फरमाइए। अल्लाह रहम का मामला फरमाइए। अल्लाह साहिल के साथ जितने उनके यहाँ पे दोस्त साथी आए हैं, अल्लाह उनके भी जो है तालीम में अल्लाह तरक्की अता फरमाइए। अल्लाह तालीम से फ़रागत के बाद बेहतरीन रोज़गार नसीब फरमाइए। अल्लाह वालिदैन का इताअत गुज़ार फर्माबरदार बनाइए। शैतान के मकर फ़रेब से महफूज फरमाइए। नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम के तालीमात के मुताबिक ज़िंदगी गुजारने की तौफ़ीक़ अता फरमाइए। आपके अहकामात के मुताबिक अमल करने की तौफ़ीक़ अता फरमाइए। नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम ने उम्मत के हक़ में जितनी खैर की लाइन की दुआएं मांगी है, उसमें हमारा हिस्सा अता।
అందరికీ నమస్కారం.
మా బాబు ఈ 29 ఫిబ్రవరి లీప్ ఇయర్ల పుట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి దీన్ని చాలా ఘనంగా చేసుకుంటాము. ఇందులో భాగంగానే కొత్తగూడెంలో ఉన్న ఉర్దూ మదర్సా ఆయిషా నిజ్వానకి ప్రతిసారి మేము వెళ్ళేసి అక్కడున్న మహిళలు, పిల్లలు చదువుకుంటారండి, ఆడపిల్లలు. అక్కడ ఆడపిల్లలందరూ హాస్టల్లో, అనాథ హాస్టల్ అనేది, అందులో అందరూ లేడీసే ఉంటారు. అక్కడ మేము కుటుంబంతో వెళ్ళి వాళ్ళకి మధ్యాహ్నం పూట మా బాబు ప్రతి బర్త్డేకి అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తాం. వాళ్ళు కూడా చాలా సంతోషంగా మాకు ఇదవుతారు. వాళ్ళు మాకు కూడా అందులో ఉన్న సంతోషం చాలా బాగుంటుంది. ఆ సంతోషాన్ని విలువ కట్టలేకపోతున్నామండి. ఇది నాకు కూడా మా బాబు ఆ రోజు పుట్టడం వల్ల మా ఫ్యామిలీలో మాకు చాలా గర్వంగా అనిపిస్తుందండి. ఈ పుట్టినరోజు వేడుకలు ఈ రకంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి మాకు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.